ఎందుకు?
నా లైఫ్కి ఎవరు వస్తలేరు, ఏమైందని అంటే
ఆల్రెడీ లైవ్ పెద్దగా లైవ్ పెట్టచ్చు కదా.
నేను లైవ్ పెడితే నా మీద అందరికీ ప్రేమ తగ్గిపోయింది. అందరూ నా బ్యాచ్ మొత్తం వేరే వాళ్ళ వాళ్ళకి వీళ్ళకి ఆ లైవ్ లో చూశాను నేను.
ఏం చూసావు లైవ్ లో అంతగానో?
ఆమె లైవ్ లో చూశాను. ఇక వాళ్ళ ఈయన లైవ్ లో ఆమె లైవ్ లో చాలా మంది ఉన్నారు. ఇక ఎవరిని ఏమనను, ఎవరి ఇష్టం వాళ్ళు, వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు అన్నట్టు. ఆయన లైవ్ చేసిన ఒకరిద్దరు కోసము ఏం చేయమంటావు?
అయితే నీ ఛానల్, యూట్యూబ్ ఛానల్ కొంప ముంచిందా నిన్న లైవ్ పెట్టి పెట్టి?
లైవ్ పిచ్చి దానిలాగా అందరితోటి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వీళ్ళు అని సపోర్ట్ చేస్తారని నేను అనుకున్నా. కానీ అది చేసిర్రు, కానీ కొంచెం బాధ అనిపించింది. ఏం లేదు, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు వేరే వాళ్ళకి అరే సపోర్ట్ చెయ్యండి, నేను వద్దంటలే, వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తే మంచిదే, కానీ మాకు కూడా కొంచెం అప్పుడప్పుడు పట్టించుకుంటుంటే బాగుంటది కదా. వేరే వాళ్ళకే సపోర్టింగ్ ఇచ్చుకుంటా మాకు అవాయిడ్ చేస్తూ అలా ఉంటే ఎలా అనిపిస్తది?
అందుకే చూస్తున్నావా ఎవరేం చేస్తారని?
లైవ్ చూస్తున్నా నేను, ఎవరిని నేను తిట్టను, ఎందుకంటే తిట్టే రైట్స్ నాకు లేవు. నేను ఎందుకు తిడతా, నాకేం అవసరము, ఎవరిని తిట్టను నేను, రైట్స్ లేవు నాకు తిట్టే రైట్స్.
మరి ఏం చెప్తాం అనుకో మీ ఫాలోవర్స్?
నేను ఏం చెప్పను, ఎవరి ఇష్టం వాళ్ళది. సాటి మనిషికి హెల్పింగ్ చేయాలనిపిస్తే చెయ్యండి, హెల్పింగ్ చెయ్యదు.
హెల్పింగ్ అంటే డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఎట్లా?
డబ్బులు ఏం లేదు నాకు, డబ్బులు ఏం అవసరం లేదు. ఎందుకంటే ఏం తీసుకోకపోయినా డబ్బులు తీసుకోకపోయినా డబ్బులు తీసుకుర్రు, అది తీసుకుర్రు, వాడుకుంటుర్రు అని నాకు బ్లేమ్స్ వచ్చినాయి, మెసేజ్లు పెట్టిర్రు. నేను ఈ పాటి వరకు నేను ఎవ్వరి దగ్గర నుండి యూట్యూబ్ నుండి కానీ ఎవ్వరు ఒక్క మనిషి దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలే నేను. నాకు అవసరం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అవసరం లేదు. మేము కష్టపడి మా సొంత డబ్బుల మీదనే బతకాలనుకుంటాం కానీ పుణ్యానికి వచ్చిన డబ్బుల మీద బతకాలని అస్సలు ఎక్స్పెక్ట్ చేయం. నా గురించి తెలిస్తేనే మాట్లాడాలి, తెలియకపోతే మాట్లాడొద్దు. అంతేకాని కొంతమంది ట్రోలింగ్ చేసిర్రు నా మీద. ఏం ట్రోలింగ్ చేసిర్రు అంటే వాళ్ళతోటి వీళ్ళతోటి డబ్బులు తీసుకొని బాగా బాగా వాడుకుంటున్నావే వాళ్ళని వీళ్ళని అని అన్నారు. ఇక నేను ఏం చెప్పాలనో నాకు అర్థం కాలేదు. నేను ఎవరి దగ్గర నుండి ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేను, 100%గా చెప్తున్నా. నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే. ఇప్పటికీ నేను నా సొంత కాళ్ళ మీద బతుకుందామనే చూస్తున్నా. కానీ చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు నాకు ఎవరు ఒక్క మాట అనేటోళ్ళు కాదు. ఆ అబ్బాయి అనేసరికి చాలా బాధ అనిపించింది, ఏం చెప్పాలో అర్థం కాలేదు. నా యూట్యూబర్స్ అంటే నాకు ఒక ఫ్యామిలీ టైపు, నాకు ఫుల్ సపోర్టింగ్. నాకు ఎవరైనా ఏదైనా బ్యాడ్ గా మెసేజ్ పెడితే తొందరగా రియాక్ట్ అవుతారు, చాలా మంచి వాళ్ళు అని అనుకున్నా. కానీ ఏం లేదు.
అందుకేనా యూట్యూబ్లో ఎట్లా చేయాలి, ఏం చేయాలని
అందరు మాటలకే ఉన్నారు కానీ చేతలకి ఎవరు లేరని అర్థమైపోయింది. అర్థమైపోయింది.
కష్టమే ఫలి.
అన్న అందరినీ అన్నా
ఇక్కడ ఫైనల్గా ఏం చెప్తావు మీ ఫాలోవర్స్కి అది చెప్పు రాదు.
ఎవరిని నేనేం చేయను. సాటి మనిషికి ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకోండి, అంతేకాని సూటిపోటి మాటలతోటి వాళ్ళ గురించి తెలియకుండా బ్యాడ్ గా మాత్రం అస్సలు మాట్లాడొద్దనే చెప్తున్నాను నేను. ఎందుకంటే తెలియకుండా మాత్రం అస్సలు మాట్లాడద్దు, తెలిస్తేనే మాట్లాడాలి, తెలియకుండా మాత్రం మాట్లాడద్దు. ఎవరి గురించైనా కానీ బ్లేమ్ మాత్రం అస్సలు చేయొద్దు. వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకున్నావు, వీళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకున్నావు అని అంటే నేను ఆడపిల్లని.
అంటే ఆ పిల్ల బాగుందా? ఆ పిల్ల ఏం చేస్తుంది? ఏదో మంచి వీడియోలు తీస్తున్నావు.
మంచివి కాదు లైవ్. ఇంతకుముందు నా లైవ్ లోకి వచ్చే వాళ్ళందరినీ చూసాను నేను. ఆమె లైవ్ నాకు ఇప్పుడు ఇందులో వస్తలేదు కానీ ఇంతకుముందు లైవ్ చేసేటప్పుడు చూశాను నేను. అయితే తను
అవును, ఎవరికి నచ్చిన వాళ్ళు.
ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకొని, నాకు అవసరం లేదు. కానీ బ్లేమ్ చెయ్యొద్దు కదా, వాళ్ళతోటి మాట్లాడుతున్నావు వీళ్ళతోటి మాట్లాడుతున్నావు అంటే. నేను ప్రతి ఒక్క యూట్యూబర్స్ తోటి నేను మాట్లాడతా, అది ఎందుకంటే నా అవసరం, నేను యూట్యూబర్స్ తోటే మాట్లాడతా. ఎందుకంటే నేను సక్సెస్ కావాలని నా గోలు. 3 years నుండి గట్టిగా కూర్చున్నా. ఎందుకు కూర్చున్నా నేను? పని చేసుకోకుండా ఎక్కడికి పోకుండా ఎందుకు కూర్చున్నా నేను?
3 years నుంచి నీ యూట్యూబ్ ఛానల్ కోసం కష్టపడుతున్నావా?
కష్టానికి ఫలితం లేదు, అందుకే లైవ్ చేసి ఏం లాభం ఉంది?
యూట్యూబ్ మేనేజ్మెంట్ కన్నా చెప్పు, యూట్యూబ్ మేనేజ్మెంట్ నన్ను కాస్త పాపులర్ చేయండి అని.
ఏం చేద్దాము, ఆ యూట్యూబ్ వాడు ఎప్పుడు ప్రాబ్లం. ఈ మధ్యలో ఏమైందో షార్ట్ వీడియోలు కూడా తగ్గుకుంటా వస్తున్నాయి.
తగ్గుముఖం పట్టింది.
అదే అయిపోయా. చూసిన ముఖాన్ని జనాలు ఏమనుకురో,
చలికాలం పోయి ఎండకాలం వచ్చింది కాబట్టి ఫోన్లు హీట్ ఎక్కు,
చూసిన ముఖాన్ని కాదు, చూసిన ముఖాన్ని ఎన్నిసార్లు చూడాలన్నట్టు అయిపోయిందేమో.
చలికాలం పోయి ఎండకాలం వస్తుంది కదా, ఫోన్లు హీట్ ఎక్కుతున్నాయని చెప్పి వైరల్ చేయలేకపోతున్నారు. చలికాలం అయితే
అంతే అంతే, ఇంకేం వైరల్ చేస్తారు. నిన్ననో మొన్ననో ఒక ఆయన మెసేజ్ పెట్టిర్రు, మీ అందరి కోసం నేను కూడా ఆంటీని అయిపోతా అని పెట్టిన. అందరు ఆంటీలకే బాగా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు కదా, నేను కూడా తొందరగా మ్యారేజ్ చేసుకొని నేను కూడా ఆంటీని అయిపోతా అని మెసేజ్ పెట్టిన. అంటే చెప్పిన నేను పెడితే ఒక ఆయన రిప్లై ఏమిచ్చిండు తెలుసా నాకు, ఇగో వాళ్ళ వీళ్ళ మీద ఏడవద్దు, నీ దాని మీదనే నువ్వు ఫోకస్ చెయ్యి అని అన్నాడు. వాళ్ళ వీళ్ళ ఏడవద్దు అని అంటే నేను ఎవరి మీద ఏడుస్తున్నా, మీ అందరి కోసం నేను కూడా ఆంటీని అయితాను, అందరు ఆంటీలకే ఫుల్ సపోర్టింగ్ చేస్తున్నారు కదా అని అన్నందుకు వాళ్ళ వీళ్ళ ఏడవద్దు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అన్నాడు. నేను ఎవరి గురించి ఏడుస్తలేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నాకు ఆ టాట్ అనేదే రాదు, వాళ్ళు బాగుపడ్డాడు వీడు బాగుపడ్డాడు అని నాకు అస్సలు ఆ టాట్ అనేది రాదు. మీకు నా గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా యూట్యూబ్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి చూసుకోండి. ఏదన్నా మిస్టేక్ గా అనిపిస్తే నువ్వు అది నువ్వు ఇది అని బ్లేమ్ చేసి తిట్టండి, నేను పడతాను. అంతేగాని నా గురించి తెలుసుకోకుండా ఎవ్వరు బ్యాడ్ గా మాట్లాడదు.
సరే, ఫైనల్ ఏం జరిగింది?
అందరికి అదే చెప్తున్నా, నాకు సపోర్ట్ చెయ్యాలనిపిస్తే సపోర్ట్ చేయండి, అంతేగాని సూటిపోటి మాటలతోటి ఎవ్వరు నన్ను బాధ పెట్టదు. ఎందుకంటే మీరు ఒక మాట అని మర్చిపోతారేమో కానీ అది నేను మాత్రం మస్తు గుర్తు పెట్టుకుంటా. నేను ఎవరిని నేను ఒక్క మాట అనను, నాకు అనే రైట్స్ లేవు. అంతేగాని నేను మీ ఫ్యామిలీ జోలికి వచ్చి మిమ్మల్ని ఒక మాట అంటే అప్పుడు మీరు నాకు చెప్పాలి.
సరే.
అంతేగాని నేను మీ ఫ్యామిలీ జోలికి వచ్చి మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు నాకు చెప్పాలి. అంతేగాని మీరు పెట్టే మెసేజ్ కి నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే నాకు అంత బాధ అనిపిస్తుంది. నా ఫ్యామిలీ చూస్తారు, నా చుట్టాలు చూస్తారు, వాళ్ళు చూస్తారు. మీరు పెట్టే మెసేజ్లకు అన్ని పెట్టే ముందు ఆలోచించి మెసేజ్ పెట్టండి. మీ అందరికీ నేను మీరు నాకు సపోర్ట్ చేయమని కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అంతేగాని ఆజ్కల్ మంచితనానికి మంచి అనేది అసలే లేదు, మంచితనానికి వాల్యూ లేదు, చెడ్డతనానికే వాల్యూ ఉంది. దీన్ని బట్టి నేను ఇంకేం చెప్పను. మంచిది, కట్ చేయరా, కట్ చేయరా, ఎంతసేపు తీస్తావు?